Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి అని చెప్పేసి నేను ఈ వీడియో మార్నింగ్ చేస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణలో కొత్త జాబ్ క్యాలెండర్కి ఒక ముహూర్తం అయితే కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మంత్లో ఈ నెలాఖరు వరకు కూడా ఒక కసరత్తు పూర్తయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే కొత్త క్యాలెండరు, జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో గత కొన్ని రోజులుగా నిరుద్యోగులు భారీగా ధర్నాలు అయితే చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం అని చెప్పేసి మన 2024 అక్టోబర్ నుంచి అమలు కావాల్సినటువంటి నోటిఫికేషన్లన్నీ కూడా అప్పట్లో ఆపేశారు. ఇప్పుడు మొత్తం అన్నీ కొలుక్కొచ్చినాయి కాబట్టి ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలను పరిశీలించి ఆ తర్వాత వాటిని ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ మాజీ సిఎస్ శాంతికుమారి అధ్యక్ష నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రిజల్ట్ వచ్చిన తర్వాత, ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్లు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఈ నెలాఖరు వరకు కమిటీ రిపోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. శాఖల వారీగా కూడా పోస్టులు మంజూరీ, తర్వాత వర్కింగ్, వేకెంట్, డిమాండ్ల మీద విశ్లేషణ అయితే చేస్తున్నారు. సరిపడా పోస్టులు లేని శాఖలను గుర్తిస్తూనే ఎక్కువ పోస్టులు ఉన్న శాఖల సమతుల్యానికి సిఫార్సులను చేస్తున్నారు. అంటే చాలా చోట్ల ఏం జరుగుతుందంటే పోస్టులు ఉన్నాయి కదా అని చెప్పి అక్కడ పని ఉన్నా లేకపోయినా పోస్టుల కోసం అని చెప్పి క్రియేట్ చేసే పరిస్థితి లేకుండా ఎక్కడ అవసరమవుతాయో ప్రభుత్వ పథకాలు అమలు చేయాల్సిన శాఖలలో ప్రభుత్వం ఇంకా పోస్టులు అవసరం అవుతాయి. అలాంటివి అవసరమైన చోట ఎక్కువ పెట్టి అవసరం లేని చోట తగ్గిస్తూ అట్లా సమతుల్యం చేయడానికి అయితే ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. శాఖల కార్యదర్శులు, హెచ్ఓడీలతో ఈ కమిటీ సమావేశం అయితే అవుతుంది. ఈ నెలాఖరికల్లా సమీక్షలు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ఇక నివేదిక పరిశీలించాక కొత్త జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేస్తారని చెప్పేసి అని అంటున్నారు. మన 19వ తారీఖు కూడా భట్టి విక్రమార్క హామీ ఇచ్చాడు, వారం రోజులు ఏదో ఒకటి చెప్తామని చెప్పేసి. బహుశా ఇదేని అనుకుంటున్నాను నేనైతే. అంటే వివిధ ప్రభుత్వ శాఖల్లో క్యాడర్ వారీగా మంజూరైనటువంటి పోస్టులు, పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సంఖ్య, ఖాళీలు, డిప్యుటేషన్లు, సెలవులపై వెళ్ళిన ఉద్యోగులు, ఇలా వివిధ కోణాల్లో సమగ్ర సమీక్ష అనేది చేపట్టబోతున్నారు. ప్రధానంగా పని భారానికి తగినట్లుగా పోస్టులు ఉన్నాయా, లేనట్లయితే డిమాండ్ ఎలా ఉంది, ఏ శాఖలో ఎలా డిమాండ్ ఉంది, అందుకోసం చెప్పి మాజీ సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులతో గత నెలలో కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వము. శాఖల వారీగా వీళ్ళు అందరితో అన్ని శాఖలతో సమీక్షలు అయితే చేస్తున్నారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్ని విభాగాల హెచ్ఓడీలు కూడా గత వారంలోనే సర్క్యులర్ అయితే జారీ చేశారు. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ integrated financial management information system ఆధారంగా ప్రతి విభాగంలో మంజూరైనటువంటి శాశ్వత, తాత్కాలిక పోస్టులు, వాటిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ జాబులకు సంబంధించినటువంటి పోస్టులు చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకి చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి ఆ కసరత్తు అయితే జరుగుతుంది. ఎక్కడ ప్లస్ ఎక్కడ మైనస్ చూసుకొని ఆ కసరత్తు ప్రకారమే వీళ్ళ పోస్టుల భర్తీ అనేది దానికోసం అని చెప్పేసి, అంటే ముందు పోస్టుల భర్తీ కాదు, ముందు అసలు ఎన్ని శాఖలు ఏ శాఖలో ఎన్ని ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి అనేది గుర్తించిన తర్వాత అప్పుడు దానికి తగ్గట్టుగా ప్లానింగ్ అయితే చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వ శాఖల్లో డిమాండ్కి తగినట్లుగా అదనపు పోస్టులు అవసరమైతే ఇప్పుడు కొన్ని శాఖలు ఉంటాయి, బర్డెన్ వాళ్ళ మీదే పడిపోతుంది. పర్టికులర్గా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలంటే ఒక్కడే ఉంటాడు అనుకోండి, ఆ ఒక్కడు కాదు ఇద్దరు ముగ్గురు పెట్టాల్సి వచ్చిన పొజిషన్ వచ్చినప్పుడు వాళ్ళని భర్తీ చేస్తారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఆ పోస్టులు క్రియేట్ చేస్తారు అవసరమైతే. అలా అని కొన్ని కొన్ని శాఖలలో పని ఉండదు, అయినా పోస్టులు ఉంటాయి, పోస్టులు అక్కడ ఏదో పోస్ట్ ఉండాలి కానీ పని తక్కువ ఉంటుంది, అలాంటి పోస్టులు తగ్గిస్తారన్నమాట. అలా చేసుకొని అంటే ఆర్థిక భారం పడకుండా చూసుకుంటూనే పోస్టులని క్రమబద్ధీకరణ చేయడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అది జాబ్ క్యాలెండర్ కూడా రీషెడ్యూల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కొత్త ఉద్యోగాల మీద మొత్తం ఈ కసరత్తు అయితే అంటే మారుతున్న టెక్నాలజీ కొన్ని శాఖలు ఇంకోటి ఏంటంటే కృత్రిమ మీద AI కానీ ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వస్తుంది. ఈ పాత తరం ఉద్యోగులు అవసరమా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. అలాంటి ఉద్యోగాలు అవసరమైన చోట మారిస్తే కూడా అంటే ఇప్పుడు మీరున్నారు కంప్యూటర్ చేసిన వాళ్ళు, లేకపోతే కంప్యూటర్ తెలిసిన వాళ్ళు, కొంచెం ఇదైన వాళ్ళు ఉన్నారు. ఆ శాఖలో ఇప్పుడు IT శాఖ ఉంది, IT శాఖలో అలాంటి వాళ్ళు ఉండాలి, మీలాంటి వాళ్ళు ఉండాలి. కానీ పాత ఉద్యోగులు ఉండటం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఇంకా చేత్తో రాయడం కానీ టైప్ చేయడం కానీ అట్లా చేస్తున్నారు. అందుకని వాళ్ళ బదులు మిమ్మల్ని రిక్రూట్ చేసి వాళ్ళని వేరే దానికి చేయడమా, అట్లా కూడా ఒక టెక్నాలజీ పరంగా కూడా ఒక ఇదైతే చేస్తున్నారు. అలాగనే ప్రభుత్వ పారిశ్రామిక విజ్ఞాన సంస్థలు ఎప్పుడో 5 దశాబ్దాల కోసం డీజిల్ మెకానిక్ కోర్సులు పెట్టి వాటి బోధనకు సహాయ ఏటీఓ పోస్టులను భర్తీ చేశారు. ఇప్పుడు విద్యుత్ వాహనాలు వినియోగం ప్రోత్సహిస్తున్నందున ఆ ఏటీఏ పోస్టులు భర్తీ చేయాలా లేదా అనేది ఇట్లాంటి డెసిషన్స్ అంటే ఒక కేటగిరీ కల్లా తీసుకొని దాన్ని బట్టి డెసిషన్స్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ నెలాఖరులో ఒక 3 కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. మొత్తం 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాము, ఇంకా భర్తీ చేస్తామని చెప్పి ఈ మధ్య చెప్పాడు. కాబట్టి ఆ 3 పోస్టులు ఏంటంటే 3 రకాలైనటువంటి పోస్టులు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. 2 నోటిఫికేషన్లు అయితే ఈ నెలాఖరులోపు వస్తాయట. మహిళా సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ పోస్టులు భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ 4,000 పైగా పోస్టులకి 1,600 ఏమో మన పడ్డట్టు ఉన్నాయి కదా, దాంట్లో కాకుండా ఇంకా మిగతా పోస్టులు కూడా భర్తీకి నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఆర్టీసీలో 3,000 పోస్టులకు ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది కాబట్టి ఆ 3,000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా కండక్టర్లు కూడా మన ఏదో 1,500 అన్నారు, మరి దానికి కూడా చేస్తారా లేదా అనేది చూడాలి. ఒకవైపు ఆ కేసు పెండింగ్లో ఉంది కాబట్టి, గ్రూప్ 1 కేసు పెండింగ్లో ఉంది కాబట్టి అది కూడా క్లియర్ అయిన తర్వాత దానికి సంబంధించి కూడా మనకి క్లారిఫికేషన్స్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ ఇవన్నీ, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాలి. ఇప్పటికి 3-4 నోటిఫికేషన్ రావాలి. అలాగే ఫిబ్రవరిలో రీషెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీస్ నోటిఫికేషన్ వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగానే ఆలస్యమయ్యి ఇప్పుడు వీటిని మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారు. అలాగే గురుకుల, సింగరేణి కాలేజ్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు కూడా త్వరలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు ఏ పరీక్ష అనేది స్పష్టత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పరీక్ష నిర్వహణకు మొన్నట్లాగా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఏ పరీక్షను ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తాము, ఎప్పటిదాకా ఎగ్జామ్ పెడతాము, అవన్నీ మొత్తం కూడా నోటిఫికేషన్ విడుదల. అంటే పైన జరిగేటువంటి exams అన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఎస్ఎస్సి కానీ యూపీఎస్సీ కానీ ఆ exams అన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పరంగా ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. మళ్ళీ క్లాష్ అయితే మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ ఇది చేసి ఇదంతా కాకుండా ఆ exams జరగని టైంలో మనం exams పెట్టుకోవాలి కాబట్టి ఉంటుంది. ఇంకా ఈసారి ఇదైతే నోటిఫికేషన్కి అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. ఇక రెవెన్యూ శాఖలో కూడా కొత్తగా ఏవో ఎంత 217 పోస్టులు అయితే మంజూరు అయితే అయినాయట. 15 రెవెన్యూ మండలాల్లో మరో 189 పోస్టులు మంజూరు అయినాయట. సిసిఎల్ఏలో సంబంధించి ఆ పోస్టులు కూడా వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దీంట్లో కలుపుతారు నాకు తెలిసి, గ్రూప్ 3లో కలుపుతారు. గ్రూప్ 4 ఉండదు అనుకున్నారు కదా, గ్రూప్ 3లో మాత్రం పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అది మీరందరూ కూడా ప్రిపరేషన్ అయితే అవ్వండి, ప్రిపరేషన్ మానొద్దు. నేను ముందు నుంచి అదే చెప్తున్నా. మధ్యలో కూడా ఒక వీడియో ఇచ్చా మీకు, ఆ వీడియోకి ఈ పైన పెడతాను నేను. అంటే ఎప్పుడు ప్రిపరేషన్ అని ఉంటే మంచిది అని చెప్పేసి అని అన్నాను. నోటిఫికేషన్ వేయకుండా అయితే ఎక్కడికి పోదు కదా గవర్నమెంట్, కాకపోతే లేట్ చేసింది అదొక ఇబ్బందికరమైన విషయమే కానీ నోటిఫికేషన్ అయితే పడుతుంది కాబట్టి మీరు ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఈ Telangana exams plus యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఇన్ఫర్మేషన్ కానీ ఈ మన కొత్త కోర్సుల వివరాలు కానీ అన్నీ కూడా ఉంటాయి. ఆ నోటిఫికేషన్ ఏదైతే చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా కంటెంట్ పెంచమని మీరు అడిగితే మాత్రం కంపల్సరీ నేను సిఏ కరెంట్ అఫైర్స్ జీకే అంటే పెంచుదాం అనుకున్నాను. అవన్నీ నేను ఏదో ఒక రూపంలో మీకు ఇస్తూనే ఉంటాను, షార్ట్ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో కానీ. మీరు ప్రిపరేషన్ అయితే ఆపొద్దు ఇప్పటి నుంచి అయినా. ఓకే, మన Telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.